అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లక్షణాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతు వైపు కాబట్టి ఇటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక లగ్నం గురించి లగ్నం తగిన వారికి రాసి గురించి నేను తెలుసుకున్నాం కన్యా లగ్నము కన్యారాశి మీకు కనుక చూసుకున్నట్లయితే రవి పన్నెండవ అధిపతి అయి పదకొండులో పడుతున్నాడు లగ్నంలో మూడు ఎనిమిది అధిపతి అయిన కుజుడు యొక్క సంచారం జరుగుతుంది ఈ నెలలో అంటే ఈ రవి సంచారం పదిహేడు జూలై పదిహేడు నుంచి ఆగస్టు పదిహేడు మధ్యలో చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ ఈ సమయంలో మీకు కలిగే మంచి ఫలితాలు ఏమిటి జాగ్రత్తలు ఏమిటి అని చూసుకున్నట్లయితే కొన్ని ఇన్సూరెన్సెస్ మూలంగా ఖచ్చితంగా కలిసి వస్తుందండి ధైర్య ధైర్యంగా కొన్ని పనులు చేయడం వల్ల కలిసి వస్తున్నావు సందేహం లేదు కాకపోతే ఇలా ఎప్పుడైతే లగ్నంలో కొంచెం అష్టమాధిపతి తృతీయ అష్టమాధిపతి లగ్నంలో కుజుడుంటూ ఈ యొక్క రవి మార్పు జలరాశుల్లో ఉన్నందుకు ఉద్యోగంలోని మరియు స్థలం మార్పుని ఇస్తుంది అంటే ఇల్లు మారడం కానీ ఉద్యోగ మార్పు కానీ ఖచ్చితంగా ఇస్తుంది ధైర్య సాహసాలు ఇన్సూరెన్స్ మూలంగా కలిసి రావడం ఆకస్మికంగా ఉండి కలిసి రావడం ఎలా ఇస్తుందో కుజుడు లగ్నంలో ఉండి లాభస్థానంలో ఉన్నందుకు ఈ ఫలితం ఇస్తుంది కాబట్టి ఈ మరి గురువు పది పది పదిలో గురువు ఉన్నాడు కదండి అంటే పదిలో గురువు ఉన్నందుకు అది ఒక రకమైన ఫలితం మరలా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మంచి గ్రోత్ ఉండే సరైన సమయం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి కాకపోతే చూసి ఇన్వెస్ట్మెంట్ చేయాలి టైంలో కాకపోతే ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పుల్ని ఖచ్చితంగా చూపిస్తుంది కాబట్టి ఈ విషయంలో చాలా సంవత్సరాలు జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొంతవరకు కలిసి రావడము అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది కన్యా అలాగే మీ యొక్క సంతానంకి ఎప్పటినుంచో మీ యొక్క పుత్రుడు కావచ్చు పుత్రు పుత్రిక కావచ్చు ఈ పిల్లలు ఎప్పటినుంచో పలానా బిజినెస్ పెట్టి సక్సెస్ అవ్వాలని అనుకునే డ్రీమ్ కానివ్వండి లేదా వాళ్ళకి భూ గృహ వాహనం కదా లాభము కానివ్వండి కన్యావారికి వచ్చి తీరుతుంది అందులోటువంటి సందేహం లేదు ఇక మీరు రీసెర్చ్ రిలేటెడ్ సంబంధంగా కూడా ఏదైనా చేసారు రీసెర్చ్ కూడా భావిస్తుంది మీరు నిత్యము చేయవలసినటువంటిది వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాల బాగుంటుంది సహజంగా సూర్యభగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఇచ్చేటటువంటి మొట్టమొదటి ప్రయత్నం ఏంటి ఆరోగ్యం అనుకుంటారు అంటే ఆరోగ్యం మీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలంటే సూర్యభగవాను బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయాడండి పాపగ్రహాలు జన్మ వాడు సింహరాశి రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏంటి సూర్య భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి బాగుండాలి అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు ఉన్నాడు ఇప్పుడు మేషము వృచ్చికము శుక్రుడికి వృషభము తుల ఈ బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మీనాలకి గురు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి స్థానం పాడైంది అనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితుల అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని విమానుడి విషయంలో ఈ పితృదోషకు సంబంధించిన ప్రోగ్రానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్ష ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిగా గుర్తుపెట్టింది దోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్కి ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగనంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తుపెట్టున్నాడు కనీ విని ఎరుగు బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి ఇంత అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రీస్తున్నాడు మరి వక్రీస్తే ఏమిటి రవి గుధతో కలిసి ఉంటే వక్రీస్తే ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రోజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ ఇలాంటివి వరదలు రావడం ఒక్కసారి సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం కలగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళడం కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళాడు అగ్ని సంబంధం అదే అగ్ని సంబంధంగా కుజుడు మనకి సింహరాశిలో ఉండి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధాలు జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతున్నాయి ఏది కరెక్ట్ ఆటగా నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం ఎలా అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరాల వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక రెండు నెలల్లోనే అరవై డెబ్బై వేలుండేటువంటి బంగారం లక్షలు వచ్చి కూర్చుండి అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కింద తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి వరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది బంగారు కాకపోతే ఈ కుజు ఎప్పుడైతే కన్యా రాశిలో కెడై అలాగా చికము తులావు చిక రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏదైతే మనకి రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది ఏదో భూమి రేట్లు ఏవైనా ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనైతే అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటి నూటికి నూరు శాతం రేట్లు పెరిగితే ఉంటాయి మీరు అవుట్స్కర్ట్స్లో చూడండి సంవత్సరం నర నుంచి అయిపోయి ఉన్నాయి ఆడ రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు అలా అమ్ముకోవట్లేదు అలా ఉండిపోయింది అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రాణం ఉంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అయిపోయింది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్ణాటకలోకి వస్తున్నాం కాబట్టి బెండి ధరను పెరుగుతుందండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకు కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడం ఆ పర్టికులర్ లో గోల్డ్ వరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను అప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోతుంది ఉన్న రేటు ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొనేసుకున్న తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నాను గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీకు బాగుంది శ్రీవా